ఇది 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 కోయాలి. ఇది కూడా నెక్స్ట్ చిన్నగా పోయి. ఇంకో ఇది ఇది అయ్యో అది పడింది ఆడ. ఇంకరా ఎక్కడికి పోయినాడు? ఇంకా అటే కొంటే పద. ఏడే ప్రామించి ఇంకా టమాటాలు ఇక్కడ ఉంది పండుకాయ. అది ఇది కొయ్యి, అది కూడా కొద్దులే. ఇది అందులో సత్వా ఉందా ఇక్కడ. ఇదిగో ఇది ఒకటి. పద అక్కడే బా. ఇంకా నేను ఈ బుట్ట తీసుకొని వస్తా. నువ్వు గిరగిరని తిరుగుతున్నావు. పద. ఇంకోది ఇక్కడ ఉంది చూడన్న, నాకు ఇవ్వు. అక్కడ లోపల ఉందా? ఏది? అవా చిన్నవి కావ, చిన్నవి వద్దులే. అదిగో అది వద్దులే నాన్న, మంచిలే. అది కొమ్మ ఇరిగింది అనుకుంటా. అగో అక్కడ ఉంది. అక్కడ అది కాదు, ఇది ఇది కొంచెం కలర్ ఉన్నది పోయాలి. ఓకేనా? ఇంకొన్నాయా ఇటు? ఇటు రారా మించి. ఇదిగో ఇక్కడ, ఇంక ఇక్కడ. నీకు ఇష్టమా కోయటం అంటే? బాబు ఇక ఇక్కడ ఉంది రారా మించి. అక్కడ ఉంది. ఇచ్చాయి. ఇక్కడ ఉందిరా. అరే ఇంకోది ఇది దోరకాయలు అన్నీ కొయ్యిపోతే కోతులు వస్తే ఆగని చెప్తాయి. కోసే. ఎస్ ఇక రా నాన్న.
మమ్మీ ఇక్కడికి రావాలి నువ్వు. ఇగో ఇక్కడ ఉంది, అటు నుంచి కొత్తవా? ఇది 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 ఇటు వచ్చి కొత్తవే.
మీ
ఇంకా ఇట్లా ఇటు వైపురా. అదిగో ఇదిగో మించి అది
మీ మీ
అది కూడా నీకు తెలుసు కాదు. అయిపోయి ఇంక లేవనుకుంటా.
ఇందా ఇందా
అది మంచిగా లేదు, వద్దులే, అది కుళ్ళిపోయింది పడేసి. ఇంకా చాలా టమాటాలు ఉన్నాయి పచ్చి ఇంకా అన్నీ. ఇంకా అవన్నీ టమాటాలు చాలా ఉన్నాయి. అమ్మ అమ్మ తీసుకొస్తుందిరా తీసుకొస్తుందిరా. ఏ రేపు సండే అట్లే ఇద్ది, నిన్ననేగా సండే, ఈరోజు మండే.
అమ్మే
ఏయ్ నోట్లో మన
అమ్మే అమ్మే తింటా రేపు ఒక్కరోజు ఇంటికా తింటా.
ఎందుకు నాన్న? ఎందుకంటే నిన్ననే ఇంటి దగ్గర ఉన్నావుగా, చెప్పు. నిన్న సండే ఇంటి దగ్గర ఉన్నావుగా నిన్ననే, రేపు కూడా ఇంటి దగ్గర ఉంటావా? అక్కడ జాంగ్ ఇంకేడుంది చెట్టుకి కొత్తవా?
ఎక్కడ?
కోసుకొని రా మరి గట్టిగాను.
అబ్బా
ఉండు, ఏం కోసిద్దంట ఉండు. అమ్మో చెట్టు కింద కోసినవా? కింద పడ్డాగా.
గుడ్డు పలికింది.
ముడ్డి.